Am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu. If I have to lose everything, including my life and my political position as Deputy CM and this political power, I am ready to let it go. This is an oath I have taken in my life when I was at the age of 21 in the same Tirupati, when I practiced my Sanatana Hindu Dharma. It's
Pawan Kalyan గారు మాట్లాడే మాటలకి చేసే పనులకి చాలా వ్యత్యాసం. సీజ్ the ship అన్నాడు, అది ఎటు పోయిందో తెలియదు. ప్రజలందరినీ అంటే ఆయన చేసే పనులు ఎలా ఉంటాయంటే తన పార్టీలో ఉన్న కార్యకర్తల్ని లేదంటే నాయకుల్ని, ఆ అభిమానుల్ని వాళ్ళని సంతృప్తిపరిచే పనులు చేస్తూ ఉంటారు. సీజ్ the ship అన్నాడు. ఆ తర్వాత నేను కానీ హోమ్ మినిస్టర్ పదవి తీసుకుంటే పరిస్థితులు వేరేలా ఉంటాయి, ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల వీళ్ళందరూ రెచ్చిపోతుంటారు. అది వేరే విషయం. I'm an apologetic sanatani అని చెప్పేసి అది ఆ లడ్డు విషయంలో చాలా హడావుడి చేశారు. ఇంతవరకు ఆ లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పేసి రిపోర్ట్స్ వస్తే ఇప్పుడు మళ్ళీ కొత్తగా కేసులు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి ఏదేదో హడావుడి చేస్తారు. సుప్రీంకోర్టు అయితే చాలా తీవ్రంగా స్పందించింది దీని మీద. అయినా సరే దాన్ని లెక్క చేయకుండా ఇప్పుడు మళ్ళా సిబిఐ మీద ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి ఏదేదో చేస్తున్నారు. అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో 1,87,000 కిలోల గోమాంసం, దాన్ని ఒక చిన్న అనాలిసిస్ చూసుకుంటే ఒక ఆవుని స్లాటర్ చేసినప్పుడు 150 నుంచి 200 కిలోల మాంసం అనేది వస్తుంది. ఒక ఆవుని, ఒక గోవుని కట్ చేస్తే ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్క గోవు నుంచి 150 కిలోల గోమాంసం వస్తుంది అని అనుకుంటే 1,87,000 కిలోల గోమాంసం రావాలి అంటే కనీసం 950 నుంచి 1200 గోవుల్ని చంపేసి ఉండాలి. లిటరల్గా 950 నుంచి 1200 ఆవుల్ని చంపితేనే అంత గోమాంసం వస్తుందని చెప్పేసి నేను గూగుల్ చేసి ఒక ఏఐ టూల్లో ఈ డేటా మొత్తం క్వశ్చన్ చేసి అది ఇచ్చిన ఆన్సర్ అన్నమాట. కానీ pawankalyan గారు దీనిలో చిక్కడం లేదు. కానీ సనాతన ధర్మాన్ని కాపాడే కొంతమంది యాక్టర్స్ ఎలా మాట్లాడుతారో నేను మీకు చూపిస్తాను వీడియో.
మహా సంఘటన జరగాలి రాష్ట్రంలో. దయచేసి పెద్దలు ఎవరైనా సరే ఉంటే అందరూ కలసికట్టుగా రండి, మేమంతా వస్తాము. ఎవరికి వారి ఇళ్లలోంచి బయటికి వద్దాము. ఎవరైనా సరే వారిని దహించేటటువంటి అఖండ జ్యోతిగా వెలిగించాలి. ఇంత అవమానం పడి చేస్తున్నారు హిందువులని, దేవీ దేవతలని. అవమానం జరిగిన చోటే ఒక మహా సంకల్పానికి బీజం పడాలనేది నాకు.
చూసారుగా, తెలుసుగా ఎవడెవడు యామిని, ఇంకొకడు ఆ తెలంగాణ, అసలు పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు ఆవిడ.
ఆమె యాక్టింగ్, బాణాలు వేయడం, ఇలా ఇలా అంటాం, ఓవర్ యాక్షన్ ఉంటుంది. ఆమె విపరీతం ట్రోల్ చేస్తారు తెలంగాణలో కూడా ఆ ఎక్కడ. సో వీళ్ళు ఏంటంటే ప్రజా సంక్షేమం కోసం, లేదంటే ప్రజలకి, లేదంటే వాళ్ళు నమ్ముకున్న దేవుళ్ళకి, వాళ్ళ భక్తికి ఫెయిత్ఫుల్గా, లేదంటే అది ఇది చేసేది వాళ్ళు ఏం కాదండి. అంత యాక్టింగ్ అనమాట. ఆ టైంకి జరిగిపోతుంది అంతే. అది యాక్టింగ్ కాకపోతే ఈరోజు 1,87,000 కిలోల గోమాంసం దొరికితే ఎక్కడ పోయారు వీళ్ళందరూ, ఈ యాక్టింగ్ చేసే వాళ్ళందరూ? స్త్రీ జనోద్ధారకుడు pawankalyan, సనాతన ఉద్ధారకుడు pawankalyan ఎక్కడికి వెళ్ళాడు? దాని గురించి ఎందుకు మాట్లాడాడు? ఏదో ఒక చిన్న ట్వీట్, ఆయన చాలా సీరియస్ అయిపోయాడు, pawankalyan చాలా సీరియస్ అయ్యాడు గోమాంసం విషయంలో అని చెప్పేసి ఒక చిన్న వార్త వచ్చింది. కానీ మెట్లు కడగటం, కొత్త కాస్ట్యూమ్ వేసుకొని గందరగోళం చేయటం, తల ఎలా ఎలా అంటూ మిమ్మల్ని తోలు తీసి మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, మళ్ళీ ఇలాంటి స్టేట్మెంట్స్ ఇలాంటప్పుడు ఎందుకు రావు? రాజకీయం, ఇదంతా ఒక రాజకీయం, పొలిటికల్ స్టంట్స్. అది తెలియకుండా ఈ పిల్ల సైనికులు లేదా janasena ఓ అసలు మా ఓడు వీరుడు, ధీరుడు, సూర్యుడు వచ్చేసాడు, దేవుడు అని చెప్పేసి రెచ్చిపోతూ ఉంటారు. నిజంగానే ఆయన సనాతన జనోద్ధారకుడు అయితే, నిజంగా అపాలజెటిక్ sanatani అయితే, అన్అపాలజెటిక్ sanatani అయితే మరి దీని మీద స్పందించాలి కదా, దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి కదా ఇమ్మీడియట్గా. 1,87,000 కిలోల 87,000 కిలోల మాంసం దొరికింది అంటే దాని గురించి ఎందుకు మాట్లాడలేదు pawankalyan? ఇది చాలా కామెడీ అనమాట. ఆయన చేసే పనులు, చేసే మాటలు, చెప్పేదానికి చేసేదానికి అసలు పొంతనే ఉండదు. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టాలని చూస్తూ ఉంటాడు ఎక్కడ ఏది జరిగినా కూడా. ఇప్పుడు ఈ గోమాంసం అనేది జగన్మోహన్ రెడ్డికి ముడిపెట్టడానికి అవకాశం లేదు కాబట్టి ఆయన అక్కడ మాట్లాడడం. ఆ సుగాలి ప్రీతి కేసు కూడా అంతే, 2017లో జరిగితే 2019 వరకు సైలెంట్గా ఉన్నాడు, ఎక్కడ నోరెత్తలే. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఓ రెచ్చిపోయాడు, అసలు ఇంక ఏం లేదు మనిషి, అసలు అలిం కాలేదు. ఇప్పుడేమో ఎలక్షన్స్ ముందేమో నేను అధికారంలోకి వస్తే ఫస్ట్ ఫస్ట్ తీసుకునేది ఇన్వెస్టిగేట్ చేసేది సుగాలి ప్రీతి కేసు అన్నాడు. అది ఎటు పోయిందో తెలియదు, దాని గురించి ఎక్కడ మాట్లాడలేదు. అటు ఇటు చేసి అల్టిమేట్ గా సుగాలి ప్రీతి కేసు, సుగాలి ప్రీతి తల్లి మీద కేసులు పెట్టి ఆమెని నిజంగా ట్రోల్ చేసే పరిస్థితి, ఆమె వాళ్ళ మంత్రులే ఆమె విపరీతంగా తిడుతూ ఉన్నారు. ఇది pawankalyan గారి రాజకీయ నీతి.